అలా కూర్చున్నా చూసావా, అది కరెక్ట్.
నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే రైతుల పరామర్శ అని పేరిట రైతులపై దండయాత్రలాగా వెళ్ళాడు. అసలు జగన్మోహన్ రెడ్డి పంటలు చూడాలంటే అతను కట్టమించి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు ఇటు పొలాలు ఉంటాయి. పొలాలని చూడడానికి అతను కార్యక్రమం పెట్టుకున్నాడు. అటు అక్కడి నుంచి చల్లపల్లి వరకు కట్ట ఉంటుంది, అక్కడి నుంచి బందరు వెళ్ళాలి. కానీ ఇతనికి ఓట్లు వేయలేదు అనే నెపంతో, రైతులు ఓట్లు వేయలేదు అనే నెపంతో బందర్ రోడ్డు మీద ఒక దండయాత్రకు వెళ్ళినట్టు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇస్తున్నానని పదే పదే మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చేంత సీను జగన్మోహన్ రెడ్డికి లేదు. చంద్రబాబు నాయుడు గారు మీ తాత ఫ్యాక్షనిజం మీద పోరాడాడు, మీ నాన్నగారి ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడాడు. నువ్వు నీ హయాంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చేసిన విధ్వంసం మీద పోరాడాడు. పోరాటమే, ప్రజల తరపున పోరాటమే చంద్రబాబు గారి ధ్యేయం. నీలాగా తుఫాన్ వస్తుందని వారం రోజుల ముందే పలానా డేట్ కానీ పలానా డేట్ వరకు వస్తుందంటే నువ్వు బెంగళూరు ప్యాలెస్లో ఉండి వారం తర్వాత రైతుల మీద దండయాత్ర చేసే క్యారెక్టర్ కాదు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి విపత్తులు వస్తే ఆయన స్వయంగా వెళ్ళడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులను కూడా ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకి ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలో ఒరిస్సాలో ఒకప్పుడు తుఫాన్ వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడి నుంచి అనేక సహాయ సహకారాలు చేస్తే నాయకుడు అంటే ఇలా ఉండాలని ఆ రోజు భారతదేశం మొత్తం చెప్పుకో చెప్పుకున్నటువంటి నాయకుడు మా సిబిఎన్ సార్. ఏదో నువ్వేదో ఆయన ఏదో రైతు వ్యతిరేకి, మేము రైతుల పక్షపాతం అంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మీరు అసలుకి ఎప్పుడు మీరు పొలం దున్నారు? ఎప్పుడు పొలాల్లో పండించారు? అసలు మీ ఫ్యామిలీ రైతు ఫ్యామిలీ కాదు. మీ తాతగారు గ్రానైట్ వ్యాపారం, మీ నాన్నగారు ఫ్యాక్షన్ వ్యాపారం, నీది విధ్వంస వ్యాపారం. మీరే చెప్తారుగా చంద్రబాబు గారు రెండు ఎకరాల రైతని. ఆయన పుట్టిందే రైతు ఫ్యామిలీలో. ఆయన ఆయనకి రైతుల గురించి తెలియదు అంటాడేంటి? జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రతి ఒక్కటి కూడా అబద్ధం. ఇవాళ లక్ష ఐదు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దానికి ప్రాథమిక అంచనా వేశారు. వారందరికి కూడా సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు. అసలు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో కానీ ఆ స్క్రిప్ట్ స్క్రిప్ట్లోనే తేడా ఉంది. ప్రతిదీ చూసి చదువుతున్నాడు. పోనీ చదివేదన్నా కరెక్ట్గా చెప్తున్నావు అంటే అందులో అన్నీ అబద్ధాలే. ఏదైతే ఫసల్ బీమా ఉందో, నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు సంవత్సరాలు ఆ బీమా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించలే. ఇవాళ ఆ ఫసల్ బీమా పథకానికి కేంద్రం రాష్ట్రం రెండు కలిపి సమన్వయంగా తొంభై రెండు శాతం బీమా చెల్లించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఫసల్ బీమా కట్టలేదంటావే? ఐదు లక్షల ఎకరాలు పంట నష్టం జరిగితే పదిహేను లక్షల ఎకరాలు అంటావే? అంటే అన్ని అబద్ధాలేనా? ఓ ముఖ్యమంత్రిగా పనిచేసావు, రైతులు నీకు ఓట్లు వేయలేదని రైతుల మీద కక్ష సాధించడానికి వెళ్ళావు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే తుఫాను వస్తుందని హెచ్చరికలు వచ్చినాయో ముఖ్యమంత్రిగా ఆయన మొత్తం యంత్రాంగాన్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, కార్యకర్తల్ని ఎలక్ట్ చేసి ఆ రోజు సెక్రటరియట్లోనే ఆయన నైట్ అలా ఉండి పనిచేశాడు. లోకేష్ బాబు గారు పనిచేశాడు, పవన్ కళ్యాణ్ గారు పనిచేశారు. పనిచేయలేదంటే ఏంటి? ఆయన ఎన్ఎస్ ఆయన భద్రత కూడా పక్కన పెట్టుకొని ఆయన ఒక ఇన్నోవా కారులో, ఆయన క్యాన్వాయిని కూడా పక్కన పెట్టుకొని ఇన్నోవా కారులో రైతులు పడే ఇబ్బందిని చూడడానికి వెళ్ళాడు. నువ్వెలాగెళ్ళావు? రైతుల మీద దండయాత్ర. రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు.